Dear brothers and sisters, today we are going to meditate from James 4:8.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు యాకోబు పత్రిక 4:8ని ధ్యానించబోతున్నాము.
The word says, come near to God and He will come near to you.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని వాక్యం సెలవిస్తుంది.
God longs to be gracious to you.
ప్రభు మీ ఎడల కృప చూపెట్టాలని ఎంతగానో కోరుకుంటూ ఉంటాడు.
God longs for us to come closer to Him.
మనం ఆయన యొద్దకు రావాలి అని ప్రభు ఆశిస్తూ ఉంటాడు.
As the Bible says in Deuteronomy 4:7,
ద్వితీయోపదేశ కాండము 4:7లో బైబిల్ గ్రంథం చెప్పిన రీతిగా
the Lord was so close with the Israelites.
ప్రభు ఇశ్రాయేలీయులకు ఎంతో సమీపముగా ఉన్నాడు.
Whenever they prayed, whenever they looked at Him, He came closer to them.
వారెప్పుడు ప్రార్థించినా, ప్రభు వైపు ఎప్పుడు చూసినా కూడా ప్రభు వారికి సమీపంగా దగ్గరగా వచ్చి ఉన్నాడు.
As in Luke 13:34,
లూకా సువార్త 13:34లో ఉన్న రీతిగా
our Lord Jesus says, Jerusalem, Jerusalem, who you kill the prophets and stone those who sent to you.
ప్రభు అయిన yesiya ఈ విధంగా అంటూ ఉన్నారు, యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా.
How often I have longed to gather your children together,
కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే
as a hen gathers her chicks under her wings, and you were not willing.
ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరొల్లకపోతిరి అని యేసుప్రభు అన్నారు.
Many times the Lord longed to gather His children, the Israelites, together to Him.
అనేకసార్లు ప్రభువు తన బిడ్డలైన ఇశ్రాయేలీయులను తన దగ్గరకు చేర్చుకోవాలని ఎంతగానో ఆశించారు.
But they were not willing to come to Him.
కాని వారు ఆయన యొద్దకు రావడానికి ఇష్టపడలేదు.
Jesus, at one time when He was praying, He looked at the whole Jerusalem and He cried over Jerusalem.
ఒకసారి yesiya ప్రార్థిస్తూ ఉన్నప్పుడు యెరూషలేము పట్టణం అంతటి వైపు చూస్తూ అందును గూర్చి విలపించి ఉన్నాడు.
Likewise, God longs for you to come to Him.
ఆ విధంగా మీరు ఆయన యొద్దకు రావాలని ప్రభు ఎంతో ఆశిస్తూ ఉంటాడు.
Please listen to His voice.
దయచేసి ఆయన స్వరాన్ని వినండి.
Please come to Him.
దయచేసి ఆయన యొద్దకు రండి.
The Lord calls, saying, all who are burdened and heavy laden, come to me. Let me give you rest.
ప్రయాసపడి భారము మోసుకుని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదను అని ప్రభు అంటున్నాడు.
Even today, God is giving you a call to come to Him.
ఈరోజు కూడా ఆయన యొద్దకు రమ్మని ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు.
Those who are listening to these programs, will you listen to the call of God?
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీరు యేసు పిలుపుకు విని ఆలకిస్తారా?
Jesus calls you.
yesiya మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు.
Come to Him.
ఆయన యొద్దకు రండి.
Come closer to Jesus.
యేసుకు దగ్గరగా రండి.
No man in this world can help you.
ఈ లోకంలో ఏ మనుష్యుడు మీకు సహాయము చేయజాలరు.
We are living in a selfish world.
మనమెంతో స్వార్థపూరితమైన లోకంలో జీవిస్తున్నాము.
But then Jesus is such a generous God to give you generously whatever you ask.
మీరు అడుగు వాటన్నిటినీ ధారాళముగా ఇచ్చేందుకు యేసు ఎంతో ధారాళత్వం కలిగిన ప్రభు అయి ఉన్నాడు.
Come to Jesus.
యేసునొద్దకు రండి.
Lay your burden under his feet.
మీ భారమంతా ఆయన పాదముల చెంత మోపండి.
Jesus is calling you.
యేసు మిమ్మల్ని పిలుచుచున్నాడు.
All right, when we come to God, what happens?
ప్రభు యొద్దకు మనం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది?
As in Hebrews 7:25,
హెబ్రీలకు రాసిన పత్రిక 7:25లో ఉన్న రీతిగా
God is able to save completely those who come to him.
ఆయన యొద్దకు వచ్చే వారందరినీ సంపూర్ణముగా రక్షించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు.
Not only he saves, but then he intercedes for those who come to him.
ఆయన యొద్దకు వచ్చువారిని రక్షించడం మాత్రమే కాదు, కానీ వారి తరపున ఆయన విజ్ఞాపన చేస్తాడు.
Likewise, I would like to share a testimony who came to our prayer tower.
ప్రార్థనా గోపురానికి వచ్చినటువంటి ఒకరి సాక్ష్యమును నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
Our dear brother Arun Venkatesh, he shares a testimony like this.
ప్రియ సహోదరులు అరుణ్ వెంకటేష్ గారు ఈ విధంగా తమ సాక్ష్యాన్ని పంచుకున్నారు.
He lives in Pollachi.
ఆయన పొల్లాచి నగరంలో నివసిస్తారు.
He never knew about God,
ఆయనకు ప్రభు గురించి ఎప్పుడూ తెలియదు.
and his wife neither knew God.
ఆయన భార్యకి కూడా దేవుని గురించి ఏమీ తెలియదు.
10 years passed by,
10 సంవత్సరాలు అలా గడిచిపోయాయి.
but then he continuously had liquor. Every day he used to drink.
అయితే ఆయన ప్రతిరోజు కూడా మద్యాన్ని సేవిస్తూ ఉండేవాడు.
Not only that, he worked in a liquor shop.
అంత మాత్రమే కాదు, ఒక మద్యం దుకాణంలో అతను పనిచేసేవాడు.
Because of this, his wife got wild.
అందును బట్టి ఆయన భార్య ఎంతగానో చింతించిపోయింది.
And one of his friend's father, he introduced our Jesus Calls prayer tower.
అతని యొక్క స్నేహితులలో ఉన్న ఒక స్నేహితుని తండ్రి యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురం గురించి చెప్పారు.
He asked him to call the prayer tower and pray with the prayer intercessors.
ప్రార్థనా గోపురానికి కాల్ చేసి ప్రార్థనాయోధులతో సహా ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థించమని అతను చెప్పారు.
Almost daily he used to call the prayer tower.
ప్రతిరోజు ప్రార్థనా గోపురానికి అతను కాల్ చేసేవారు.
And one day his friend's father took him to the Bethesda Prayer Center.
ఒకరోజు తన స్నేహితుడి యొక్క తండ్రి బెతెస్దా ప్రార్థనా గోపురానికి అతన్ని తీసుకుని వెళ్ళాడు.
There he prayed for 40 days.
అక్కడ 40 దినాలు అతను ప్రార్థించాడు.
On the 20th day, he gave away all his alcoholic habit and he started his own business.
20వ రోజున అతను తనకుంటున్నటువంటి ఆ మద్యం సేవించే అలవాటును విడిచిపెట్టి తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాడు.
He bought an auto rickshaw and He was doing his business.
అతను ఒక ఆటోని కొనుక్కొని దాన్ని నడపడం ప్రారంభించాడు.
And on the 40th day,
40వ దినమున
his wife came running to him.
అతని భార్య అతని యొద్దకు పరిగెత్తుకుంటూ తిరిగొచ్చింది.
And once again, they started the family life.
మరొకసారి వారి కుటుంబ జీవితాన్ని నూతనంగా ప్రారంభించారు.
And today they are having a joyous family life.
ఈరోజు సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని వారు కలిగి ఉన్నారు.
As they came to Jesus,
వారు యేసునొద్దకు వచ్చిన రీతిగా
Jesus came near to them
yesiya వారికి దగ్గరగా వచ్చి ఉన్నారు.
and he built their home.
yesiya వారి గృహాన్ని నిర్మించారు.
Will he not do that to you also?
ఆయన మీకు కూడా అదే ఎందుకు చేయడు?
Shall we look up to God in prayer?
మనం ప్రభువైపు చూస్తూ ప్రార్థిద్దామా?
Our loving Heavenly Father,
మా ప్రియమైన పరలోకపు తండ్రి,
what a loving God you are to bring everyone into your fold.
ప్రభువా, ప్రతి ఒక్కరినీ నీ దగ్గరికి చేర్చుకోవడానికి నీవెంత ప్రేమ కలిగిన దేవుడవయ్యా.
With cords of love you draw men unto you, Lord.
ప్రభువా, మనుషులను నీ ప్రేమ బంధకముల చేత నీ దగ్గరికి చేర్చుకుంటావు.
As you have given your life, Jesus, on the cross, you drew many unto you, Lord.
ఆ సిలువలో నీ ప్రాణాన్ని అర్పించి yesiya అనేకులను నీకు దగ్గరగా చేర్చుకొని ఉన్నావు.
Even today I cry out to you for those who have not received you, Lord.
ప్రభువా, ఈరోజు ఇంకా నిన్ను అంగీకరించని వారందరి కొరకు మొరపెడుతున్నామయ్యా.
Lord, bring them closer to you, Lord.
వారిని నీకు దగ్గరగా చేర్చుకొనండి ప్రభువా.
Remember your sacrifice for your children.
నీ బిడ్డల కొరకు మీరు చేసిన బలియాగమును జ్ఞాపకం చేసుకొనండి.
Bring them closer to you, Lord.
వారిని నీకు సమీపముగా తీసుకొని రండి
Lord, even now you are able to save them, Lord.
ప్రభువా. ఇప్పుడు కూడా మీరు వారిని రక్షించగలిగిన సమర్థులయ్యా.
Master, Lord, let salvation enter into every home.
ప్రభువా, ప్రతి కుటుంబంలోకి రక్షణ ప్రవేశించునుగాక.
Today, today, let salvation come into every home.
ఈరోజే, ఈరోజే రక్షణ ప్రతి గృహంలోకి వచ్చునుగాక.
Thank you, Jesus.
వందనాలు yesiya.
Come on, open your mouths and thank God.
రండి, మీ నోర్లు తెరిచి ప్రభువును స్తుతించండి.
Believing that God is bringing your family into God's fold.
ప్రభు మీ కుటుంబాన్ని దేవుని అక్కున చేర్చుకుంటున్నాడని విశ్వసిస్తూ స్తుతించండి.
Thank you, Jesus.
వందనాలు yesiya, వందనాలు yesiya.
Thank you, Jesus. Miracles are happening.
అద్భుతములు జరుగుచున్నవి,
Transformations are happening.
రూపాంతరములు జరుగుచున్నవి.
The Lord is turning all your sorrows into joy.
ప్రభు మీ దుఃఖములన్నీ సంతోషములుగా మారుస్తున్నాడు.
Everything is changing.
అన్నీ మారిపోతూ ఉన్నవి.
Keep your burdens at the feet of Jesus.
me భారములన్నిటినీ యేసు పాదముల చెంత మోపండి.
He will take care of you.
ఆయనే మీ గురించి జాగ్రత్త వహిస్తాడు.
Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు yesiya.
Thank you, Lord. Thank you, Master. You are performing a Right now.
మీరిప్పుడే అద్భుతములు చేయుచున్నారయ్యా.
Thank you for changing the hearts of your people.
నీ ప్రజల హృదయాలను మారుస్తున్నందుకే వందనాలు.
You can only do it, Lord.
అది మీరు మాత్రమే చేయగలరు ప్రభువా.
Do it, Lord.
మీరే చేయండి తండ్రి.
Do it for your children.
నీ బిడ్డల కొరకు చేయండి ప్రభువా.
Thank you, Master.
వందనాలు ప్రభువా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాను.
God bless you, dear friends.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక ప్రియ స్నేహితులారా.
Thank God for the miracles that has happened right now.
ఈ సమయంలో ప్రభు చేసిన అద్భుతాలన్నిటిని బట్టి వందనాలు.
God bless you, friends.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక స్నేహితులారా.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.